హాయ్, హలో. ఈరోజు ఒక రెండు ఇంపార్టెంట్ విషయాలు చెప్పాలనుకుంటున్నా. ఒకటి, ప్రస్తుతం వరదలు ఎక్కువగా ఉన్నాయి, వర్షాలు ఎక్కువగా ఉన్నాయి. మోందా తుఫాన్ అనేది ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. మన విశాఖపట్నానికి సుమారు 1000 కిలోమీటర్ల దూరంలోనే ఇది కేంద్రీకృతమైంది. దీని ప్రభావం ఒక 2-3 రోజులు ఉండొచ్చు. ఇది మొదటి విషయం. రెండో విషయం చూసుకున్నట్లయితే బీహార్లో కులగణన జరిగింది. కులగణన, సో ఏ క్యాస్ట్ వాళ్ళు, ఏ కులస్తులు ఎంతమంది ఉన్నారు, సో వాళ్ళకి అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎన్ని సీట్స్ ఇవ్వాలి అనే విషయం మీద మొదటిసారిగా ఈ కులగణన బీహార్ రాష్ట్రంలో చేపట్టడం జరిగింది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మూడో విషయం, దేశంలోనే అత్యంత వైజ్ఞానిక పురస్కారమైనటువంటి వైజ్ఞానిక రత్న అవార్డుని జయంత్ నార్లేకర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇతను ఫిజిక్స్ సైంటిస్టు. ఇతను బిగ్ బ్యాంగ్ థియరీని, బిగ్ బ్యాంగ్ సిద్ధాంతానికి వ్యతిరేకంగా విశ్వం అనేది ఒక్కసారిగా ఒక గడియలో ఆవిర్భవించలేదని, నిరంతరం ఆవిర్భవిస్తుందని ఈ జయంత్ నార్లేకర్ గారు చెప్పడం జరిగింది. సో దానికి గుర్తుగా, దాని మీద పరిశోధనల మీదుగా చేసిన దానికి అతనికి గుర్తుగా ఈ అవార్డు ఇవ్వడం అనేది జరిగింది. ఇది పాపం అతను బతుకున్నప్పుడు ఇచ్చింటే బాగుండేమో, సో మరణాంతరం ఈ అవార్డును ప్రకటించడం జరిగింది. సో ఈ మూడు విషయాలు, ఒకటి మోందా తుఫాన్, సెకండ్ వన్ బీహార్లో కులగణన, థర్డ్ వన్ జయంత్ నార్లేకర్ గారికి భారతదేశంలోనే అత్యున్నత వైజ్ఞానిక పురస్కార అవార్డు రావడం జరిగింది. ఈ మూడు విషయాలు ఈరోజు ఇంపార్టెన్స్. Thank you.